చేయడానికి శక్తులు ఆల్రెడీ వాళ్ళ పని ప్రారంభించినాయి.
గతం నుంచే ప్రారంభించాయి.
కాబట్టి గతంలో ఇప్పుడు ఓడి అది సక్సెస్ కాలేదు కాబట్టి కొత్త రాగం అందుకుంటారు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు సామాన్యులు కాదు. అక్కడ ఉన్నటువంటిది modi గారు, ఇక్కడ ఉన్నటువంటిది chandrababu నాయుడు గారు. గతంలో జరిగినటువంటి తప్పుల మూలాన ఇద్దరు కూడా ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈసారి అలాంటివి ఉండవని చెప్పేసి ఇందాక అన్నట్టుగా అల్టిమేట్గా ఇప్పుడు రాయపాటి అరుణ గారు చెప్పినట్టుగా అల్టిమేట్గా రాష్ట్రానికి ఏది మంచి జరిగితే అది తెచ్చుకుంటే చాలు. తర్వాత మీరు ఇందాక అడిగారు ప్రజలు ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఏ ఆకాంక్షలతో వేశారనేటువంటిది. నాకున్నటువంటి అనుభవంతో నాకు నేను ఫీల్ అయింది ఏంటంటే వేరే ఏమీ చేయాల్సిన పని లేదు, ముందు ఈ దరిద్రం పోతే చాలు అన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళు ఓడిచ్చారు అనేటువంటిది నేను అనుకుంటున్నాను. వాళ్ళకి కావాల్సింది కేవలం సంక్షేమం కాదండి, సరైనటువంటి రోడ్లు, ఉపాధి అవకాశాలు కావాలి, ఉద్యోగాలు కావాలి, అభివృద్ధి కావాలి, రాజధాని కావాలి, ఇసుక దోపిడీ ఉండకూడదు.
ఇప్పుడు కూటమి నాయకుల మీద ఉన్నటువంటి బాధ్యత ఫస్ట్ ఫస్ట్ చేయాల్సిన పనులు ఒక ఐదు మనం కేటగిరైజ్ చేసుకుంటే కనుక అధికారంలోకి వచ్చిన ఈ వన్ ఇయర్లో ఫస్ట్ చేయాల్సిన పనులు ఇవి అని అనుకుంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగానండి. ఎందుకంటే మూలన పడినటువంటి రాజధాని అనేటువంటిది, రాజధానిని మనం రాజధానిగానే చూస్తున్నాం. కానీ చాలామంది ఏమడుగుతున్నారు, chandrababu నాయుడు గారు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, వీళ్ళ పథకాలు ఎలా చేస్తారంటే, తల మీద రూపాయి పెడితే అర్ధ రూపాయికి అమ్ముడు పోనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి లక్షలాది కోట్లు అప్పించినటువంటి వాళ్ళు chandrababu నాయుడు గారికి ఒక సంవత్సరం అప్పు ఇవ్వరా?
అవును,
ఆ తర్వాత సంపద ఎలా సృష్టించాలో ఇప్పుడు హైదరాబాద్లో తెలంగాణకి హైదరాబాద్ సైబరాబాద్ అనేది డెబ్బై శాతం రెవెన్యూ తీసుకొస్తుంది. అయితే దీనికి కొంచెం టైం పడుతుంది.
అవును.
కానీ కానీ ఇవాళ రాజధాని అనేది ఒక సంవత్సరం రోజుల్లో కొలిక్కి కనుక తీసుకురాగలిగితే ఇవ్వాల్సిన రైతులకు ఇవ్వాల్సిన ల్యాండ్ ఇచ్చిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఏడు వేల ఎకరాలు కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ ప్రభుత్వం చేతిలో ఉంటుంది.
yes, time taking process.
కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టుకోవాల్సిన పని లేదు, ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీసులు తాకట్టు పెట్టుకోవాల్సిన పని లేదు. కాబట్టి ఆ పని ఏం చేస్తారనేటువంటిది వాళ్ళకు వదిలేసి ముందు లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు ఇక్కడ భద్రంగా ఉన్నారు, ప్రజలకి వాక్ స్వాతంత్రం ఉంది, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు, స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు అనేటువంటిది ప్రజలకు ఆ భరోసా కల్పించడం అనేటువంటిది అత్యంత ప్రాధాన్యమైన.
Okay, next.
నేను పలు సందర్భాల్లో కూడా చెప్పాను, chandrababu నాయుడు గారికి లాస్ట్ టైం అవకాశం రాలేదు, ఈసారి వచ్చింది. ఒక పోలవరాన్ని, ఒక అమరావతిని గనక ఈ ఐదు సంవత్సరాల్లో సాకారం చేస్తే విభజిత ఆంధ్రప్రదేశ్కి ఆయన జాతిపితగా మిగిలిపోతారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నంతకాలం ఆయన ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, అంతే.
ఒకటి స్వేచ్ఛ, రెండు పోలవరం, థర్డ్
ఇది ఇది అయిన తర్వాత ప్రధానంగా ఉన్నటువంటిది ఏంటంటే, బాబు గారు చెప్పినట్టుగా ఫస్ట్ సంతకమే నేను మెగా డిఎస్సి మీద పెడతా అన్నారు.
mega D S C,
ప్రజలు ఈసారి ఇరవై లక్షల మంది కొత్త ఓటర్లు వచ్చారు, యువకులు, యువతులు. వాళ్ళందరూ పెద్ద ఎత్తున chandrababu నాయుడు గారిని, కూటమిని ఎన్నుకున్నటువంటిది ఏంటంటే ఆ ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తారు బాబు గారు అనేటువంటి నమ్మకం ఉన్నటువంటిది.
third point.
Third point, infrastructure విధ్వంసం అయిపోయింది.
Fourth,
రోడ్లు కానివ్వండి, మిగతా వ్యవహారాలు కానివ్వండి, ఎలా ఉన్నాయో చూసాం. ఒక్క ఇండస్ట్రీ, నిన్నెవరో చెప్తున్నారు వైసీపీ మిత్రులు వచ్చి ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చారంట.
ఎక్కడని అడిగితే చెప్పడానికి లేదు. ఎనభై ఐదు వేల కోట్లే. ఆ పదమూడు లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్కి వచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నారు? సూట్లు వేసుకొని మనం చూసాం, భోజనాల కోసం కొట్టుకున్న బ్యాచీలు. ఇవన్నీ ప్రజల్ని మభ్యపెడుతూ వచ్చారు. కాబట్టి కన్స్ట్రక్టివ్గా గతంలో జరిగినటువంటి తప్పులు మళ్ళీ జరగకుండా చక్కగా ముగ్గురు కూటమితో ఉన్నారు కాబట్టి ఎవరి డ్యూటీ ఏంటి అనేటువంటిది అందులో chandrababu నాయుడు గారిది, తర్వాత pawankalyan గారు వాళ్ళు కలిసినప్పుడు కానీ మాట్లాడుకున్నప్పుడు కానీ వాడు బాడీ లాంగ్వేజ్ చేస్తే అది చూసినప్పుడే మనకు అర్థమవుతుంది రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ఇప్పుడు ఇక చివరిగా ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో chandrababu నాయుడు గారు ఇది నాలుగోసారి రావటం, ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ గతంలోనే చాలా విషయాల్లో ఇండియాలోనే నెంబర్ వన్ పొజిషన్లో నిలబెట్టారు బాబు గారు.
ఫిఫ్త్ పాయింట్ సార్. అవును, ఫోర్త్ టైం సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
అవి మనం చూసాం, ఎన్నో ఎన్నో అవార్డులు, వందలాది అవార్డులు రాష్ట్రానికి వచ్చినాయి. మళ్ళీ ఆ వెలుగు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్కి రావాలి. ఈ కూటమి అనేటువంటిది ఈ ఐదు సంవత్సరాల్లో ఇంకా మళ్ళీ ఏ సైకోలు వచ్చినా ఎవరు వచ్చినా పునాదులు కదిలించకుండా, ఎందుకంటే లాస్ట్ టైం ఆ పొరపాటు జరిగింది, ఇంకా లిక్విడ్ స్టేజ్లోనే ఉంది అమరావతి కానీ లేకపోతే పోలవరం కానీ.
మార్చకుండా
ఈసారి మళ్ళీ అలాంటి అవకాశం లేకుండా సాలిడ్గా కంప్లీట్ చేసి.
స్ట్రాంగ్ బేస్ అయితే ఉండాలి.